Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగింది. మీనరాశిలో ఉన్నటువంటి రాహువు మే పద్దెనిమిదవ తేదీ మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించాడు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించాడు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్ర సంచారం చేస్తూ ఉంటాయి, అంటే వెనక్కి సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారారు. ఈ మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ జరిగింది. ఎప్పుడైనా రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది జరిగినప్పుడు ఆ మార్పు పద్దెనిమిది నెలల పాటు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే ఒకటిన్నర సంవత్సరం పద్దెనిమిది నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ రాహుకేతువులు ఉన్నట్లయితే ఆ సంచారం అనేది రాశులకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలా కాకుండా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఇతర రాసుల్లో, అంటే మూడు, ఆరు, పది, పదకొండు కాకుండా వేరే రాసుల్లో రాహుకేతువుల మార్పు జరిగినట్లయితే ఆ రాహుకేతువుల మార్పు అనేది కొద్దిగా వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల్లో జరిగిన మార్పు అనేది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల ఐదో తేదీ వరకు ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రభావం ఎలా ఉంటుందో, ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఈ పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఎలాంటి ఫలితాలు వస్తూ ఉంటాయో, రాహుకేతువుల వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల పద్దెనిమిది నెలల పాటు కన్యారాశి వాళ్ళ ఫలితాలు పరిశీలించినట్లయితే, రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల రాహువు కన్యారాశి వాళ్ళకి ఆరో స్థానంలోకి వస్తున్నాడు.
షష్ఠ స్థానంలో రాహు విశేషంగా యోగిస్తాడు. కాబట్టి kanya rashi వాళ్ళకి రాహు ఎంత అద్భుతంగా యోగిస్తాడంటే, kanya rashi వాళ్ళకి మే పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు కొండలు పిండి చేయాలనుకుంటే పిండి చేయగలుగుతారు. ఆకాశానికి నిచ్చెనేసుకుని ఆకాశానికి ఎక్కాలన్నా ఆకాశానికి ఎగరాలన్నా ఎగరగలుగుతారు. అంటే అంత అద్భుతంగా వాళ్ళు అనుకున్నది kanya rashi వాళ్ళు సాధించగలుగుతారు. అంటే మే పదిహేడు వరకు kanya rashi వాళ్ళకి ఆలోచనే ఉంటుంది, ఆచరణ ఉండదు. కానీ మే పద్దెనిమిదో తేదీ నుంచి రాహుకేతు సంచారంలో మార్పు వల్ల, రాహు ఆరో స్థానానికి రావటం వల్ల వాళ్ళ ఆలోచనలన్నీ ఖచ్చితంగా ఆచరణలోకి తీసుకొచ్చి విజయాలు సాధించగలుగుతారు. ఇంతకు ముందు వరకు ఉన్నటువంటి అనేక రకాలైన అనారోగ్య సమస్యలు మబ్బులు వీడిపోయినట్టు వీడిపోతాయి, మటుమాయమైపోతాయి. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. అప్పుల సమస్యలుంటే ఆ అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. శత్రువుల మీద ఆధిపత్యాన్ని చలాయిస్తారు. అంతర్గత బహిర్గత శత్రు బాధలన్నీ తొలగింపజేసుకొని శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకుంటారు. వాళ్ళకి కావలసినట్టుగా శత్రువులను మార్చుకుంటారు. కాబట్టి ఆరో స్థానంలో రాహు సంచారం వల్ల kanya rashi వాళ్ళకి రోగ రుణ శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. అనుకున్నది ఏదైనా సరే ఆచరణలో పెట్టేటటువంటి అద్భుతమైన అవకాశం పద్దెనిమిది నెలల పాటు kanya rashi వాళ్ళకు ఉంది. అయితే పన్నెండో ఇంట్లో కేతువు సంచారం ఉంది. వ్యయంలో కేతువు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మోక్షం మీదకు ఆసక్తి వెళ్తూ ఉంటుంది, డిటాచ్మెంట్ మీదకు ఆసక్తి వెళ్తూ ఉంటుంది. బంధాలు కలుపుకోవటం కంటే బంధాలను దూరం చేసుకోవటం మీద పన్నెండో ఇంట్లో కేతు ఆసక్తి ఇస్తాడు. ఎందుకంటే భగవంతుడి మీద ఆసక్తి పెంచుతాడు. అందుకే kanya rashi వాళ్ళు తీర్థయాత్రలు చేయాలనే కోరిక పెంచుకుంటారు. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం మంచిదే, కానీ పన్నెండో ఇంట్లో కేతువిచ్చే వైరాగ్యము నైరాస్యము ఒక్కొక్కసారి బంధాల నుంచి దూరం చేస్తూ ఉంటుంది. బంధాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. అలా జరగకుండా ఉండాలంటే పన్నెండో ఇంట్లో కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవాలంటే kanya rashi వాళ్ళు మంగళవారం పూట గణపతి ఆలయ దర్శనం చేయాలి. గణపతికి గరిక ఎర్రటి పుష్పాలతో పూజ చేయించుకుంటూ ఉండాలి. కనీసం ఏడు మంగళవారాలు గణపతికి గరిక ఎర్ర పుష్పాలతో పూజ చేయించుకుంటే వ్యయంలో కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ప్రతిరోజు గణపతికి సంబంధించినటువంటి ఒక శక్తివంతమైన మంత్రం ఓం గం నమః. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదవాలి, ఓం గం నమః. అలాగే గణేష పంచరత్న స్తోత్రాన్ని కానీ సంకటనాశక గణేష స్తోత్రాన్ని కానీ రోజు చదవటం కానీ వినటం కానీ చేస్తే వ్యయంలో కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే మంగళవారం పూట శునకాలకు అంటే కుక్కలకు రొట్టెల ఆహారంగా వేసినా కూడా ఈ బంధాలకు దూరం కావటం, డిటాచ్మెంటు, పూర్తిగా భగవంతుడి వైపు వెళ్ళిపోవటం, అలాంటి వాటిని అధీనంలో ఉంచుకుంటారు. బంధాలతో కూడా కలిసి ఉంటారు. కాబట్టి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది kanya rashi వాళ్ళకి రాహువు విశేషంగా యోగించేలాగా చేస్తుంది. వ్యయంలో కేతువు వల్ల వచ్చే ఆ డిటాచ్మెంట్ పోగొట్టుకోవటానికి, బంధాల పట్ల ఆసక్తి పెరగటానికి కేతువుకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటే పద్దెనిమిది నెలలు kanya rashi వాళ్ళు అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూసుకునేటప్పుడు గ్రహచారము, గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూసుకోవాలి. గ్రహచారం అంటే ఏంటంటే మీరు పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, date of birth, time of birth, place of birth, వీటిని బట్టి ఒక జాతక చక్రం వస్తుంది. దీన్ని జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలిలో గ్రహాలు ప్రత్యేకమైన స్థానాలలో ఉంటాయి. ఒక్కొక్క గ్రహము మనకు నడుస్తూ ఉంటుంది. దాన్ని మహాదశ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి మన జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉన్నాయో, ప్రస్తుతము ఏ గ్రహం మహాదశ నడుస్తోందో దాన్ని బట్టి ఫలితం నిర్దేశిస్తే దాన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. గోచారం అంటే ఏంటంటే మన జన్మరాశి లేదా మన నామరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితం ఉంటుంది. దాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జాతక ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారము, గోచారము రెండూ కలిపి చూడాలి. జన్మకుండలి జాతక చక్రములో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ మహాదశ నడుస్తోంది, ఏ అంతర్దశ నడుస్తోంది, దాన్ని బట్టి ఫలితము. అలాగే రాశి పరంగా రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు, దాన్ని బట్టి ఫలితము, రెండు కలిపి చూసినప్పుడే సంపూర్ణమైన ఫలితం అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు రాహుకేతువుల మార్పు వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాశులకి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అయితే అనుకూల ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా అనుకూలత ఉందని అర్థం కాదు, వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయని అర్థం కాదు. అయితే ఈ రాహుకేతువుల సంచారం అనేది ద్వాదశ రాశులకి అరవై శాతం ఫలితాలను కలిగింపజేస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని బట్టి నలభై శాతం ఫలితం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని రాశుల వారికి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది నలభై శాతం ఫలితాలనే ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది అరవై శాతం ఫలితాలను ఇస్తుంది. మరికొన్ని రాశులకి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది యాభై శాతం ఫలితాలు ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది యాభై శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వ్యక్తిగత జాతకము, రాహుకేతువుల సంచారంలో మార్పు రెండూ కలిపి చూసినప్పుడే పూర్తి ఫలితాన్ని నిర్దేశించగలము అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు ప్రారంభమై పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తేదీ వరకు ఉన్నటువంటి ఈ ఫలితాలు, ఈ పద్దెనిమిది నెలల రాహుకేతువుల సంచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. కొంతవరకు ఆ ఫలితాలను బట్టి మనం జాతకాన్ని నిర్దేశించవచ్చు. పూర్తి జాతకం కావాలంటే మాత్రం, పూర్తి ఫలితాలు కావాలంటే మాత్రం జ్యోతిష్కుల దగ్గర వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి. కాబట్టి రాహుకేతువుల పరిహారాలు చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకం బట్టి మీ ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. రాహుకేతువుల సంపూర్ణమైన అనుగ్రహానికి ఈ పద్దెనిమిది నెలల పాటు ద్వాదశ రాశుల వారు సంపూర్ణంగా ఆ రాహుకేతువుల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.